అందరికీ నమస్కారం. యుద్దనపూడి సులోచన గారు రచించిన నాకీ పెళ్లి వద్దు అనే కథలోని తరువాత భాగాన్ని తెలుసుకుందాం. సుజాత అదృష్టమో దురదృష్టమో దానికి సవాలంటున్నట్లుగా నిశ్చయమైన ఈ సంబంధము చూస్తే సుధాకర్కి కూడా మతిపోయినంత పనయింది. పెళ్లికొడుకు శేఖరానికి ఉన్న డబ్బుకి ఇనపెట్టెకి కాపలాగా అన్నట్లు ఒక్క ముసలమ్మ తప్ప ముందు వెనక ఎవరూ లేరు. బోలెడంత ఆస్తితో పాటు మంచి సంస్కార హృదయం కూడా కలిగి ఉండటం అతని ప్రత్యేక లక్షణం అనిపిస్తుంది. ఆడవాళ్ళకి చదువు కంటే అందం, అందం కంటే గుణం ప్రధానం అనే మనిషి అతను. విదేశాలకు వెళ్ళొచ్చి హైదరాబాదులో ఉన్న పెద్ద కంపెనీలో ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. అతనెంత ఆధునిక భావాలు గలవాడో వాళ్ళ బామ్మ అంత పాతకాలపు మనిషి. అటు బామ్మని తృప్తిపరుస్తూ ఇటు తనని సంపూర్ణంగా అర్థం చేసుకోగల వ్యక్తి కావాలి అతనికి. కానీ ఎంత వెతికినా అటో ఇటో తప్ప అలాంటి మధ్య రకం మనుషులు దొరకటం లేదు. వెతికి వెతికి విసిగిపోయిన అతను అసలు బామ్మ బ్రతికున్నన్నాళ్ళు పెళ్లి చేసుకోకూడదనే నిర్ణయానికి వచ్చాడు. సుధాకరం స్నేహితుడైన రంగధామానికి శేఖరం కూడా కావాల్సినవాడు. ఏదో మాటల మీద ఓసారి హైదరాబాదులో కలుసుకున్నప్పుడు ఇలా తన స్నేహితుడి చెల్లెలు ఓ అమ్మాయి ఉందని, ఒక్క పిల్ల చాలా బాగుంటుందనే విషయం తప్పిస్తే ఇహ ఏ విషయంలోనూ శేఖరంతో సరితూగలేరని కూడా చెప్పాడు. బెజవాడ వెళ్ళి చాలా సంవత్సరాలైంది. ఓసారి చూసినట్టు ఉంటుంది, పెళ్లి కూతుర్ని చూసినట్లు ఉంటుందనుకొని శేఖరం చూడటానికి వస్తారని కబురు చేశాడు. శేఖరం స్థితిగతులు రంగధామం వర్ణించి చెప్తుంటే సుధాకరం ఊ అని గాని ఆ అని గాని అనలేదు. మరీ అంత పైగా ఉన్న సంబంధం అతని ఊహకందనిది. కానీ రంగధామం పట్టు వదల్లేదు. శేఖరాన్ని తీసుకొచ్చాడు. సన్నగా పొడుగ్గా రివటలా ఉన్న సుజాత క్షణంసేపు శేఖరం కళ్ళలోకి చూసి అవి తన వైపే ఆసక్తిగా చూస్తున్నాయని గ్రహించి వెంటనే కళ్ళు ప్రక్కకు తిప్పేసుకుంది. ఆ తిప్పేసుకోవటంలో శేఖరం మనసు కూడా ఆ చూపుల వెంబడి వెళ్ళిపోయిందనే చెప్పాలి. స్వదేశంలోనూ విదేశంలోనూ శేఖరం చాలామంది అందమైన ఆడవాళ్ళని చూశాడు. కానీ ఇలా చాలా సాధారణంగా ఉన్నట్లుండి ఒక్క చూపుతో పదే పదే తన వైపు చూసేలా చేసే మహా సౌందర్యాన్ని ఎక్కడా చూడలేదు. ఉన్న అరగంటలో శేఖరానికి సుజాత వైపు నుంచి కళ్ళు తిప్పుకోవటం చాలా కష్టమే అయింది. చూసి వెళ్ళగానే ఆ సాయంత్రమే రంగధామం చేత కబురు చేశాడు, పిల్ల నచ్చిందని, మిగతా విషయాలు వచ్చి మాట్లాడమని. శేఖరం మిగతా విషయాలు అనటంలో గల ఉద్దేశం లగ్నం ఎప్పుడు వీలుగా ఉంటుంది, పెళ్ళి ఎక్కడ చేస్తారు అని మటుకే. ఆ పై విషయాలు సుధాకర్ శక్తి సామర్థ్యాలకు వదిలేశాడు. సంబంధం అవుననుకొని ఇంటికి వచ్చేస్తుంటే సుధాకర్కి మతిపోయినంత పనయింది.
తను చేసింది తనకే నమ్మకం ఏర్పడటం లేదు. సుజాత శేఖరం లాంటి వాడిని పొందబోతుందా అంటే అతనికి ఊపిరి పీల్చటానికి గాని ఈ విషయం ఇంకొకళ్ళకి చెప్పాలి అని గాని అనుకోవటం కూడా భయంగా ఉంది. అందుకే ఈ పెళ్లి విషయం ఎవరో మరీ ముఖ్యులు అన్న వాళ్ళకి తప్ప బంధువులందరికీ తెలియపరచలేదు. విశాలాక్షమ్మ గారికి అసలు కబురే తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. చాలా స్వల్ప వ్యవధిలో లగ్నం నిర్ణయింపబడింది. శేఖరం బామ్మగారు వచ్చి పిల్లని చూసుకున్నారు. సంసారపక్షంగా ఉందని తృప్తిపడి వెళ్ళిపోయింది. పెళ్లి పనులు చాలా నిరాడంబరంగానే ప్రారంభమైనా శాంతకి సందడి తప్పలేదు. ఈ సందట్లో అసలెవరూ సుజాత గొడవ పట్టించుకున్నట్లే లేదు. తనకి ఈ పెళ్ళి ఇష్టం లేదని మొదట్లో వదినగారికి చెప్పాలని సుజాత చాలా ప్రయత్నించింది. కానీ అవకాశం చిక్కలేదు. లగ్నం దగ్గర పడిపోతోంది. ఏ సమయంలో ఎలాంటి కబురు వినాల్సి వస్తుందో అని సుజాత శరీరంలో నరనరం వణికిపోతోంది. పెళ్ళి ఏదో కారణం చేత తనే ఆపేస్తే బాగుండనిపిస్తోంది. అందుకే ఎలాగో అన్నగారికి చెప్పేసింది. సుజాత మాటలు సుధాకరం చెవిని పడినట్లు లేదు. అతను మామూలుగానే ఉన్నాడు. మధ్య మధ్య మటుకు ఏదో గుర్తు వచ్చిన వాడిలా, శాంత, సుజాత ఏది, ఏం చేస్తోంది అని మటుకు అడిగేవాడు. అలా అడగటంలో ఓ కన్ను చెవి చెల్లెలి వైపు ఉన్నాయని అర్థమయ్యేది. శాంత కనులు సుజాత వైపు కళ్ళెత్తి చూసే తీరుబడి కూడా లేదు. సుజాత అనుకున్నట్లుగా ఈ పెళ్లి ఆగేట్లు లేదు. ఉరిశిక్ష దగ్గర పడుతున్న ఖైదీ గుండెల్లా సుజాత బిగబట్టుకుని ఆ క్షణం కోసం ఎదురుచూస్తోంది. అలా బిగబట్టుకొని చూస్తుండగానే ముహూర్తం దగ్గర పడింది. పెళ్లికొడుకు తరలివచ్చాడు. మంగళ వాయిద్యాలు మోగినాయి. ఇద్దరి మధ్య అడ్డుగా పురోహితులు పట్టుకున్న సన్నటి తెర జారిపోయింది. ఎదురుగా తెల్లగా పొడుగ్గా పసుపు బట్టలతో ఆరోగ్యంగా బలంగా ఉన్న చేతులతో మంగళసూత్రం పట్టుకొని శేఖరం నిలబడ్డాడు. క్షణంసేపు సుజాత కళ్ళెత్తి చూసింది. అతని కళ్ళల్లో పెదవుల మీద చిరుదరహాసం మెరిసింది. అప్పటికే నీళ్లు నిండిన సుజాత కళ్ళు క్రిందకు వాలిపోయినాయి. పురోహితులు గొంతెత్తి మంత్రాలు చదివారు. సీతమ్మ పెళ్లి కూతురాయనే అని బిగ్గరగా బ్యాండు మేళం పాడింది. శేఖరం చేతులు సుజాత మెల్లో మూడు ముళ్ళు వేసినాయి. సుజాత చెవులకి మేనత్త తిట్లు, శాపనార్థాలు వెయ్యి కంఠాలతో మంత్రాల ఘోషగా వినిపించాయి. మిగతా తతంగం ఎలాగో పూర్తయిందనిపించి తడబడుతున్న అడుగులతో తూలిపోతున్న శరీరంతో సుజాత వదినగారి సాయంతో లోపలికి వెళ్ళిపోయింది. భోజనాలు అయిన తర్వాత పూజగదిలో కూర్చుని విశ్రాంతి తీసుకుంటున్న పెళ్లి కూతురి దగ్గరికి శేఖరం బామ్మగారు వచ్చి కూర్చుంది. ఆవిడ మొహం ఆనందంతో, ఇంత చేసుకొని వాడికి జన్మలో అసలు పెళ్ళే కాదనుకున్నానే అమ్మాయి, నాకేం తెలుసు భగవంతుడు నిన్ను పుట్టించి ఈ మారుమూల పెట్టాడని, దానికోసం వెర్రి సన్నాసి దేశాలన్నీ గాలిస్తున్నాడని.
సుజాత అంటే ఆవిడకెంతో తృప్తి, సంతోషం కలిగాయో ఆనందంతో తెరుచుకున్న ఆ బోసినోరే చెప్తోంది. మళ్ళీ ఈ రోజులకి మునిమన్మణ్ణి ఇవ్వకపోయావంటే చూసుకో నీ పని చెప్తా. బొమ్మలా కూర్చున్న సుజాత ఆవిడ వైపు పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని చూడసాగింది. రేపు శేఖరానికి ఏదన్నా అయితే ఈవిడ మొహం ఎలా మారిపోతుంది? ఇప్పుడు కనిపిస్తున్న ఈ సంతోషం తన పాలిట మళ్ళీ శాపంగానో ద్వేషంగానో మారిపోతుంది కాబోలు. ఆలోచించి చూస్తే అదృష్టానికి దురదృష్టానికి వెంట్రుకవాసి తేడా అంతే. అది గ్రహించిన వాళ్ళకే తెలుస్తుంది. సాయంత్రం దంపతులిద్దరూ సుధాకర్కి నమస్కరించటానికి వెళ్ళారు. వాళ్ళు సాంతం వంగకుండానే ఇద్దరినీ చెరో చేత్తో లేవదీస్తూ చెల్లెలి చేతిని శేఖరం చేతిలో పెడుతూ, శేఖరం, నా చెల్లెలి మనస్సు శరీరం కంటే సుకుమారం, అపురూపం కూడాను అన్నాడు. అపురూపమైన వస్తువుల్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో నాకు తెలుసులే సుధాకర్ అన్నాడు శేఖరం నవ్వుతూ. అతని నవ్వు పరధ్యానంగా ఉన్న సుజాతను బట్టి ఈ లోకంలోకి తెచ్చి మరీ గిలిగింతలు పెట్టింది. దూరంగా నిలబడ ఎవరో ఈడు జోడు చక్కగా కుదిరింది, కన్నుల పండుగగా ఉంది అనటంతో సుజాత చటుక్కున తల తిప్పి అటువైపు చూస్తుంది. చూస్తుండగానే కలలోలా అన్నీ జరిగిపోయాయి. శేఖరానికి ఎక్కువగా సెలవు లేకపోవటం వల్ల వెంటనే వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఆ రాత్రి సుజాతను దగ్గరకు లాక్కుంటూ, పెళ్లి కూతుర్లని వెతుక్కోవటంలోనే నా సెలవులన్నీ అయిపోయినాయి. తీరా పెళ్లి కూతురొచ్చేసరికి సెలవే లేదు చూడు అన్నాడు నవ్వుతూ. ఎక్కడో పుట్టి ఎక్కడెక్కడో ప్రవహించి ఏ మారుమూలాన ఉన్న సముద్రాన్నో వెతుక్కొని అందులో వెళ్ళి ఐక్యమైపోయిన మహానదిలా సుజాత శేఖరంలోకి కలిసిపోయింది. నిన్నటి సుజాత బెరుకు, తనం, సంకోచం అన్నీ పోయినాయి. అతని పక్కన నిలబడితే అదో అందమైన అనుభూతి తప్ప ఇంకేం కనిపించటం లేదు. ఉండుండి అలా ఏదో పోగొట్టుకోబోతున్న దానిలా బేలచూపులు చూస్తావేం? సుజాత భుజాల చుట్టూ తన చేతులతో పెనవేస్తూ అడిగాడు శేఖరం. ఇన్నాళ్ళు ఈ అమ్మాయి లేకుండా నేనెలా గడిపాను అని అనిపిస్తోంది అతనికి. అతని ప్రతి కదలికలో, ప్రతి స్పర్శలో సుజాత పట్ల అనురాగం తొణికిసలాడుతోంది. మాట్లాడవేం? నిన్ను నాతో తీసుకెళ్ళిపోవాలనుకుంటున్నాను. రావటానికి నీకిష్టమేనా? ఎందుకలా చూస్తావు? నేనేం నీలా బొమ్మలా లేనుగా. తన జుట్టు వంక, కనుబొమ్మల వంక, పెదవుల వంక పరిశీలనగా కన్నార్పకుండా చాలాసేపటి నుంచి చూస్తున్న భార్యని వంగి కళ్ళ మీద ముద్దు పెట్టుకుంటూ అన్నాడు. సుజాత చప్పున కళ్ళు మూసుకుంది. ఈ కళ్ళే నన్ను ఆకట్టుకున్నాయి. నీ మనసు దేనికి స్థానమో నేనింకా గ్రహించలేదు గాని కళ్ళు మటుకు అందాలకి ఆలయాలు చూడు. నాకు తెలియని భావాలకి భాష కూడా నేర్పుతున్నాయి నుదిటి మీద పెదవులతో తాకుతూ అన్నాడు.
ఛ, కాటుక! సుజాత చప్పున కొంగు తీసి శేఖరం పెదవులకి అంటిన కాటుక తుడిచేసింది. ఆ రాత్రి తన్నెలా సమాధానపరచాలో, బామ్మగారిని ఎలా తృప్తిపరచాలో వివరంగా సుజాతకి కొత్త జీవితాన్ని గురించి పాఠాలు చెప్పాడు శేఖరం. అతను చెప్తున్న ప్రతి మాటని శ్రద్ధగా ఆలకించింది సుజాత. మర్నాడు సుజాతని తీసుకెళ్తానన్న శేఖరాన్ని చూసి, ఇంత త్వరగానా? ఒక్క నెల రోజులు ఉంచకూడదు? పోనీ కనీసం ఇరవై రోజులు. అడగలేక అడుగుతున్న సుధాకరాన్ని చూసి శేఖరం ఏమన్నాడో, పదైదు రోజుల తర్వాత వచ్చి తీసుకెళ్తానని చెప్పి వెళ్ళిపోయాడు. వచ్చిన చుట్టాలంతా వెళ్ళిపోయారు. ఇల్లంతా నిశ్శబ్దంగా అయిపోయింది. పెళ్లి తాలూకు సువాసనలు ఇంకా ఇంటిని వదిలిపోలేదు. ఏ మూల చూసినా పెళ్లి తాలూకు ఏదో ఒక చిహ్నం కనిపిస్తోంది. సుజాత మనసులో భావాలు ద్వంద్వయుద్ధం మొదలుపెట్టాయి. ఒక్కోసారి ఇదంతా అబద్ధం, తనేదో భ్రమలో పడి కొట్టుకుపోతున్నట్లుగా అనిపిస్తోంది. కానీ మరుక్షణంలోనే శేఖరంతో గడిపిన క్షణాలు అనుభూతులుగా మారి మనసంతా ఆనందడోలికల్లా ఊగుతూ ఉంటున్నాయి. తన వేలికున్న దానిమ్మ గింజ రంగురాయి ఉంగరం చూసినప్పుడల్లా అందులోంచి నవ్వుతున్న శేఖరం మొహం కనిపిస్తోంది. శేఖరం వెళ్ళిన మూడో రోజునే ఉత్తరం వచ్చింది. అందులో తనకేం తోచటం లేదని, క్షణం యుగంలా ఉందని, ఏ నిమిషంలోనైనా వచ్చేయగలవని రాశాడు. సుజాతకి అతని ఉత్తరం మరీ కొత్త లోకం ఏర్పరిచింది. ఏమ్మా, ఈ పెళ్ళి అసలు వద్దే వద్దన్న మనిషివి కదూ, అలా తహతహలాడిపోతున్నావు? నాలుగో రోజు మళ్ళీ ఉత్తరం కోసం ఎదురు చూస్తున్న సుజాతని శాంత వెక్కిరించింది. పోవదినా. తెచ్చిపెట్టుకున్న కోపంతో సుజాత అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. కానీ లేచి ఇవతలకు వచ్చేసిన వెంటనే మనసు ఎలాగో అయిపోయింది. తన ఆఘాతం దాటి వచ్చేయలేదు. వచ్చేసే గదా శేఖరం చెయ్యి అందుకుంది. ఏమో, ఎవరు చెప్పగలరు? ఈ సంతోషం, ఈ పట్టలేని ఆనందం దేనికన్నా సూచనలేమో. చూస్తుండగానే సుజాత మొహం వివర్ణమైపోయింది. అసలు శేఖరాన్ని పొందకుండా ఉంటే అదో మాటగాని ఒకసారి పొంది మళ్ళీ పోగొట్టుకోవాలంటే? క్షణంసేపు సుజాత గుండెలు తెలియని భయంతో వణికాయి. ఎక్కడ నువ్వు? ఇదిగో ఉత్తరం వచ్చింది, బయటికి రా. బయట నుంచి వినిపిస్తున్న శాంత మాటలకి సుజాత హృదయం ఎగిరి గంతేసింది. కానీ ఆ చైతన్యం శరీరంలోకి రాకుండా జాగ్రత్తపడి మామూలుగా మెల్లగా యువతలకు వచ్చింది. ఇదిగో నీ ఉత్తరం, మీ అన్నయ్య పేరిట కూడా రాశారు. శాంత ఆ ఉత్తరం చింపుతూ అంది. గదిలోకి వచ్చేసి కూర్చొని ఉత్తరాన్ని ఒకటికి రెండుసార్లు చదువుకుంది. అందులో సారాంశం, బామ్మగారు కూడా సుజాతని తీసుకురమ్మనమని గోల చేస్తోందిట. తనకి ఏమీ తోచటం లేదట. శనివారం రాత్రికి తన సొంత కారులోనే వచ్చేస్తాన్నట. తిరిగి సోమవారం ఉదయం ఇద్దరూ కలిసి హైదరాబాద్ వెళ్ళిపోవాలట. అదే విషయం సుధాకర్కి కూడా రాస్తున్నానని రాశాడు.
దోవలో తను ఎక్కడెక్కడ ఆగేది, ఏ ఏ చోట్ల సుజాతను గురించి ఆలోచించేది వివరంగా గుర్తుపెట్టుకొని వచ్చేటప్పుడు ఆయా చోట్లు చూపిస్తానని రాశాడు. ఉత్తరం చాలా వివరంగా, విశేషాలతో, అలంకారాలతో మృదుమధురంగా ఉంది. అసలు దేనికోసమూ ఎదురు చూడకూడదు. అలా చూడటం మొదలు పెడితే కాలమే ఆగిపోయినట్లనిపిస్తుంది. సుజాతకి ఈ జన్మలో శనివారం అనేది రాదనిపించింది. ఎలాగైతేనేం వచ్చింది. సాయంత్రం అవనూ అయింది. స్నానం చేసి బట్టలు వేసుకుని అలంకరణ కోసం నిలువుటద్దం ముందు కూర్చున్న సుజాతకి అద్దంలో తన ప్రతిబింబానికి బదులు శేఖరం ముఖం కనిపించి చిలిపిగా నవ్వి కవ్విస్తోంది. శేఖరం తనెదుట లేకపోయినా అతని ప్రత్యక్షంగా చూస్తున్నట్లుగానే ఉంది. ఒక్కోసారి ఊహ మనిషిని ఎంత పిచ్చివాణ్ణి చేస్తుంది. జడ వేసుకోవటం పూర్తయి ఒకసారి పెట్టుకున్న పూలే సరిగ్గా కుదుర్లేవని తీసేసి మళ్ళీ పెట్టుకుంటుండగా వెనక నుంచి శాంత వచ్చి, ఏమమ్మోయ్, ఇంకా నీ సింగారం పూర్తి కాలేదా? అతనికి అన్నంలోకి ఏం చేయమంటావ్ అంది. పో వదినా, నాకేం తెలుస్తుంది? కృత్రిమ కోపంతో పెదవులు ముడుచుకుంటూ అంది సుజాత. లేకపోతే నాకు తెలుస్తుందా? మరి గంటలు గంటలు గదిలో కూర్చొని చెప్పుకున్న ఆ కబుర్లన్నీ ఏమిటో? సుజాత పక్కుమని నవ్వింది. బావుంది. అయితే నీకేం కూర ఇష్టం? ఏ పులుసు ఇష్టం? ఇవేనా కబుర్లు? కాక ఏమోనమ్మా, నాకేం తెలుస్తుంది? మీ అన్నయ్య నన్ను మొట్టమొదట అడిగిన మాట నీకు గుత్తొంకాయ కూర వచ్చునా అనే. గాంభీర్యం తెచ్చిపెట్టుకుని అంటున్న వదినగారి మాటలకి సుజాత కిలకిలా నవ్వేసింది. కంగుమన్న ఆ నవ్వులో మనసులో పొంగుతున్న సంతోషం కట్టలు తెంచుకొని ప్రవహిస్తోందని స్పష్టంగా తెలుస్తోంది. ఏమిటి వంకాయ కూర అంటున్నావు? అప్పుడే సుధాకరం లోపలికి వస్తూ అడిగాడు. ఏం లేదు, అన్నంలోకి ఏం చెయ్యాలో సుజాతని సలహా అడుగుతున్నాను. శాంత లోపలకు పారిపోయింది. ఓహో, ఇదెప్పటినుంచి అన్నాడు సుధాకరం వస్తున్న నవ్వు పైట చెంగులో దాచివేసుకోవటానికి ప్రయత్నిస్తున్న చెల్లెలి వంక చూస్తూ. ఏమ్మా, నీ పని కాలేదు? అతను వచ్చే వేలయింటుంది, ఇంకో గంటలో వచ్చేయచ్చు అంటూ సుధాకరం బయటికెళ్ళిపోయాడు. సుజాత మళ్ళీ అద్దం వైపు తిరిగింది. ప్రతిబింబంతో మళ్ళీ సంభాషణ మొదలైంది. అవును, వదిన మాటలు నిజమే. ఈసారి అతనికి ఏమేమి ఇష్టమో అన్నీ అడగాలి. రంగులు కూడా, ఏ రంగు చీరలు ఇష్టమో తెలుసుకోవాలి. తెలుపు అతనికి ఇష్టం ఉంటుందో ఉండదో కట్టుకున్న తెల్లచీర వంక చూసుకుంటూ అనుకుంది. ఎలాగో ఏడు గంటలు అయింది. హాల్లో గడియారం గంటలు కొట్టింది. సుజాతకి హెచ్చరిక చేసేసి మళ్ళీ తన పని చూసుకోసాగింది.
ఆ గంటలు విన్నప్పటినుంచి సుజాతకి కూర్చోబుద్ధి కావటం లేదు. మాటి మాటికి బయటకు తొంగి చూస్తూ కారు హారన్ కోసం ఒళ్ళంతా చెవులు చేసుకుని వింటూ ఇంట్లో అటూ ఇటూ తిరగసాగింది. తలనిండా సువాసనల్ని విరజిమ్ముతున్న మల్లెపూలతో వాటికి పోటీ పడుతున్నాయా అనేంతటి తెల్లబట్టలతో కళ్ళనిండా మెరుపులు కురిపిస్తూ ఏదో తెలియని చైతన్యంతో కదిలిపోతూ అటూ ఇటూ తిరుగాడుతున్న సుజాతని చూస్తుంటే సుజాతలో ఇంత సౌందర్యం ఉందా అని శాంతకే ఆశ్చర్యం వేసింది. మాటి మాటికి గడియారం చూస్తూ బయటకు అసహనంగా చూస్తున్న ఆడపడుచుని వేలాకోలం పట్టించాలనిపించింది శాంతకి. ఏమిటి అలా కాలుగాలిన పిల్లిలా ఇల్లంతా కలయజేస్తున్నావు? ఆ మాత్రం ఆలస్యం కాకపోతే అందం ఏముందిలే, అసలింతకీ బయలుదేరాడో లేదో. చీచీ, అలా అనకు వదినా, నాకు ఉత్తరం రాసి ఎలా రాకుండా ఉంటారు? ప్రపంచంలో ఇదెక్కడన్నా సంభవమా అన్నట్లు చూసింది సుజాత. ఏమో, మామూలు మనిషా అనుకోగానే బయలుదేరేందుకు అధికారం గల ఆఫీసరాయే, ఏ క్షణంలో ఏ అవసరమైనా రావచ్చు, ఆగిపోవచ్చు. మరి శేఖరం వస్తాడో రాడో తర్వాత భాగంలో తెలుసుకుందాం. మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి.